ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 9వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 8 గంటల తర్వాత జరగబోయేది ఇదే. రాత్రి 8 గంటల తర్వాత ఏం జరగబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. మార్చుకోటానికి తులారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశివారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే పట్టుదలతో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. అలాగే తులారాశివారు జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకోవటం ద్వారా కాస్త ఆలస్యంగా అయినా సరే విజయపథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అయితే వీరి యొక్క లైఫ్లో సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. నిందలు, ఆరోపణలు కూడా వీరు ఎక్కువగా మోయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ నిరాశ నిస్పృహలకి లోను కాకుండా అనుకున్న విజయాలను సాధించటానికి అపజయాలను చూసినా కాని కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 9వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి చూస్తే రాత్రి 8 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది చూస్తే ఆశ్చర్యపోతారు. మీ యొక్క బంధువుల నుండి ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకుంటారు. ఆ ఫోన్ కాల్లో మీరు ఊహించని ఒక సంఘటనకి సంబంధించినటువంటి వార్తను వినబోతున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అటువంటి వార్తను మీరు రాత్రి 8 గంటల తర్వాత మీ యొక్క బంధువుల నుండి రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఊహించని ఆ యొక్క వార్త మీకు కొంత ఆందోళన కలిగించేటటువంటి అంశమే అయినప్పటికీ కూడా మీరు మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. బంధువులకి సంబంధించింది కానీ లేదా ఇతరత్ర వ్యక్తులకి సంబంధించింది కానీ ఒక ఊహించని వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈరోజు దినఫలాల్లో మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. తులారాశివారి వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లటానికి ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలనైతే ప్రసాదించబోతుంది. అలాగే తులారాశివారు ఎవరైతే స్త్రీలు చాలా కాలంగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుని కానీ మీరు వ్యాపారాలను మొదలు పెట్టలేకపోతున్నారో అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. మీరు వ్యాపారాలు మొదలు పెట్టడానికి అనువైన సమయం ఇదే అని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా నూతన వ్యాపారాలు ప్రారంభించాలని డబ్బు కోసం ఎదురు చూస్తున్నట్లయితే డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి పురుషులు స్త్రీలకి సంబంధించినటువంటి వ్యవహారాల పట్ల జాగ్రత్తగా ఉండటం చాలా అవసరమని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో వారు ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా అన్వేషించబోతున్నారు. ఇది సక్సెస్ఫుల్ గా ఫలితాలనైతే భవిష్యత్తులో మీకు ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. తులారాశికి చెందిన వారు బంధువుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని కూడా ఈ రోజు మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా భార్యాభర్తలు విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే ఈ రోజు ఊహించని విధంగా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీకు ఎదురు పడతారు. అలాగే మీ యొక్క మనసులో కూడా మార్పు రావటం మొదలవుతుంది. అలాగే పరిస్థితులను అర్థం చేసుకుని రియలైజ్ అయి ఒకరినొకరు అర్థం చేసుకుని తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకోవాలి అనే ప్రయత్నాన్ని అయితే మీరు మొదలు పెట్టబోతున్నారు. ఊహించని ఈ సంఘటన మీ యొక్క లైఫ్లో జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్యకాలంలో చాలా ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. విదేశీ యానానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. కెరీర్ కి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే తులారాశివారు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. ఆ పని మొదలు పెట్టడం విషయంలో మీకు జాప్యం జరుగుతుంది. అయితే ఈ రోజు అనుకోకుండా ఆ పనిని మొదలు పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి అవివాహితులు చాలా రోజులుగా సంబంధాలు చూస్తూ నచ్చిన సంబంధం దొరకక పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నట్లయితే ఈరోజు ఊహించని విధంగా మధ్యవర్తుల నుండి కానీ మ్యారేజ్ బ్యూరో నుండి కానీ ఒక చక్కటి సంబంధానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కానీ కొన్ని ప్రతికూలతలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చిన్న చిన్న సమస్యలు వచ్చి పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేనిపోని గొడవల్లో తలదూర్చకండి. ఒకరికి సహాయం చేయాలనే ఉద్దేశంతో లేనిపోని గొడవల్లో తలదూర్చి మీరు ఇబ్బందులను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. పోలీస్ కేసుల వరకు వెళ్లే తగాదాలు కూడా మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తులారాశి వారికి చాలా అవసరమని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైనా నూతన వ్యాపారాలకు సంబంధించి డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అనుకోకుండా డబ్బులు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వసూలు కాని డబ్బులను మీరు ఈ రోజు వసూలు చేసుకునే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కానీ తులారాశి వారిపైన నరదృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. అందుకే మీ యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నరదృష్టి నుండి బయటపడటానికి మీరు ఖచ్చితంగా బయటికి ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం వెళ్లే సమయంలో పసుపు రంగు వస్త్రాలు ధరించి వెళ్ళండి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. వీలైతే 2 లవంగాలను మీరు ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టేసి హ్యాండ్ బ్యాగ్లో కానీ, హ్యాండ్ పర్సులో కానీ, జేబులో కానీ పెట్టుకుని వెళ్ళండి. మీరు వెళ్లిన పని నిర్విఘ్నంగా పూర్తవుతుంది. అలాగే ఎటువంటి నరదృష్టి, అలాగే ఎటువంటి ప్రతికూల శక్తి మిమ్మల్ని ఏమీ చేయలేకపోతుంది. అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా నెగటివ్ ఎనర్జీ నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే కనుక మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే మీరు శివుడికి రుద్రాభిషేకం చేయించండి. ఆ సమస్య నుండి బయటపడే మార్గం మీకు ఖచ్చితంగా గోచరిస్తుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. శివుడికి రుద్రాభిషేకం చేయించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీత అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. పేదలకు గొడుగులు, పాదరక్షలు దానం చేయండి. ధనం రూపంలో కానీ, ధాన్యం రూపంలో కానీ, అలాగే వస్తువుల రూపంలో కానీ, ఇలా ఏ రూపంలో మీరు సహాయం చేసినా కానీ అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. ఆ భగవంతుడి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.